జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, అదృష్టముని తలుపు తట్టే వేళ నువ్వు కాదు అనకుండా వెంటనే నా సందేశాన్ని విను అని అమ్మవారైతే చెప్తున్నారండి. బిడ్డ, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో, అర్థించేవాడు అనామకుడు కాదు. అది అర్థం చేసుకున్న వాళ్ళు మహనీయులు అని నువ్వు గుర్తుంచుకోవాలి. నోరు లేని జీవులు ఆకలి అని అడగలేవు కదా. అందుకే నోరు ఉన్న మనుషులు ఆ జీవులలో కూడా పరమాత్ముడు ఉన్నాడు అని నువ్వు తెలుసుకుంటే మీ vaarahi అమ్మ అనుగ్రహం నీకు తప్పక లభిస్తుంది. నమ్మి వీలైనంత వరకు సహాయం చేస్తూ ఉండు. మీ vaarahi అమ్మ ఆశీర్వాదం పూర్తిగా నీకు దొరుకుతుంది. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడూ కూడా దిగులు పడుతూ అలానే కూర్చోవద్దమ్మా. మీ అమ్మ ఉన్నారు కదా, నీకు దిగులు ఎందుకు చెప్పు? మీ vaarahi అమ్మ నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అవసరం లేదు తల్లి. మీ అమ్మ ఉంది అని నమ్ము. ఒక్కసారి మొదలైంది అంటే నీకు దేనికి భయపడవలసిన అవసరం రాదు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, అందరూ నీ వాళ్ళే అనుకో, తప్పులేదు. కానీ అందరూ నీలాంటి మనసు ఉన్న వాళ్ళు అనుకుంటే అది ముమ్మాటికి నీ పొరపాటే అవుతుంది. నీకు మంచి రోజులు ఎప్పుడూ గుర్తుండవు. గతాన్ని మాత్రమే ఎందుకు తవ్వుతున్నావు? అలా తవ్వటం వల్ల నీ జీవితం మారిపోతుంది. నీకు కొన్నిసార్లు ఇలా కూడా అనిపిస్తుంది, అమ్మా చిన్నప్పుడే బాగుండేది, ఎక్కడ పడితే అక్కడ నవ్వేసి ఏడ్చేసేదాన్ని. కానీ ఇప్పుడు నవ్వాలంటే సంస్కారం, ఏడవాలంటే మనకి సంస్కారము కావాల్సి వస్తుంది. ఏం తల్లి ఇది నా జీవితం కాదు అని అడుగుతున్నావు కదా, చెబుతాను విను బిడ్డ. ఈ ప్రపంచంలో జీవించడానికి పోరాడే వాళ్ళు కొందరు, పోరాడేందుకు జీవించే వాళ్ళు కొందరు, జీవితంలో నటించేవారు మరికొందరు, నటిస్తూ జీవించే వాళ్ళు కొందరు. జీవించి పోరాడిని పోరాడినా నటించినా ఆ జీవితాలు మందే, దాని ద్వారా వచ్చే ఫలితాలు కూడా మందివే కదా తల్లి. కాబట్టి పోరాటాలు పడాలి అని వెనక అడుగు వేయకు తప్పు. ఆ పోరాటాలు నీకు ఎన్నో నేర్పుతాయి. మనసు కూడా చాలా విచిత్రమైనది తల్లి. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను మిగిల్చిన వాళ్ళని మాత్రం ఎన్నటికీ మరవలేదు కదా. అసలు ఆ ఆలోచన కూడా నీ జీవితంలోకి రాదు. నీకు ఎవ్వరి తోడు లేకపోయినా సరే నువ్వు తోడుగా నేనున్నాను. ధైర్యంగా నీ లక్ష్యం వైపు వెళ్ళు. ఆ ధైర్యమే నీకు విజయాన్ని అందిస్తుంది. అర్థమైంది కదా? ఒకటి గుర్తుంచుకో, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవటం కష్టంగానే ఉండవచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం అసలు నీకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది బిడ్డ. అర్థమైంది కదా? ప్రశాంతత అనే ముత్యపు చిప్పలో ఉన్న ముత్యం లాంటిది అమ్మా. దాన్ని పొందడం చాలా కష్టం, కానీ దాన్ని నువ్వు పొందితే నీ జీవితం కూడా ముత్యంగా ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైంది కదా? జీవితంలో ఏదైనా సరే పట్టుకున్నంత తేలిక కాదు తల్లి. వదిలివేసేటప్పుడు పట్టుకునే శక్తి ఉండాలి. అదే నిజమైన జీవితం అంటే. నువ్వు ఎప్పుడూ కూడా ఎక్కువ ఆశించకమ్మా. నిజంగా వాళ్ళు నిన్ను నిన్నుగా ప్రేమిస్తే అసలు నిన్ను వదిలిపెట్టరు, వదిలి వెళ్ళరు. అంటే వాళ్ళ దృష్టిలో నువ్వు లేవు అని నువ్వు తెలుసుకో. అలాంటి వాళ్ళకు నువ్వు ప్రశాంతంగా దూరంగా ఉంటే అంతా మంచిదే కదా. అప్పుడు కదా నీకు కూడా ప్రశాంతత లభించేది. అర్థమైంది కదా? ఒకటి గుర్తుంచుకో, ఎక్కువ కాలం బ్రతికేమన్నది ముఖ్యం కాదు, ఎలా జీవించామనేది ముఖ్యం. ఇక సంతోషంగా ఉండు. నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని ఈ నవరాత్రుల్లో జరగబోతుంది. ఆ అద్భుతం కోసం నువ్వు వేచి ఉండమ్మా. తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పులు తీసుకొస్తాను తల్లి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత, జై జై vaarahi మాత.